గలతీ పత్రిక ఆరో అధ్యాయంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలను ఈ రాత్రి కాలమందు మనం మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. సహోదరులారా, ఒక్కడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులైన ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తనను శోధింపబడు శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనును కొనును కొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వాటిని మంచి దారికి తీసుకొని రావలెను. ఈ మొదటి వచనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, సహోదరులారా, మంచి విషయంలో మనం ఉండాలి. ఒకడు ఏ తప్పిదంలోనైనను చిక్కుకొని ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వానిని మంచి దారికి తీసుకొని రావలెను. రెండవ వచనాన్ని, ఒకని భారములనొకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. మూడవ వచనం, ఎవడైనను వట్టివాడై ఉండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకున్న ఎడల తను తానే మోసపరుచుకొనును. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, మరి మనల్ని మనం మోసపరుచుకునటానికి దేవుడు అవకాశము మరి ఇవ్వలేదు. జాగ్రత్తగా చూసుకోమని చెప్తుంది దేవుని వాక్యం. ఎందుకంటే మీరు మోసపుచ్చుకోకుండా జాగ్రత్తగా ఉండమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ ఆరో అధ్యాయంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలను మనం చూసినప్పుడు, ఒకరికొకరు ఆత్మభారము కలిగి తప్పిదంలో పడిన వానిని సాత్వికంతో మంచి మార్గమును నడిపించవలెనని పౌలు యొక్క బుద్ధి మాటలు, అలాగనే వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి సహృదయముతో ఇయ్యవలెను. ఈ విషయాలను గలతి పత్రికలో ఆరో అధ్యాయంలో మనకు క్లుప్తంగా తెలియపరచబడి ఉంటున్నది. ఇందులో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనం చూసినప్పుడు ఆత్మీయ సహోదరుల గురించి, అలాగనే సానుభూతి గురించి, బలహీనులతో మన బాధ్యత గురించి, మరలా కట్టుట గురించి, శాంతం గురించి, బంగారు నియమాల గురించి, మానవ కనికరం గురించి, అలాగనే మనుషులకు సేవ చేయుట గురించి, క్రీస్తు యొక్క ఆత్మ గురించి, స్వ స్వాభిమానుల గురించి, లోకము పగటి కలల గురించి, తను తానే వంచించుకునుట గురించి, స్వయము పరిపాలి పరిశీలన పరిశీలన గురించి, ఆత్మీయ సంతోషం గురించి, బాధ్యతలను వహించినట్లు ఒకరితో ఒకరు సహించుకునుట గురించి, ఇతరుల మేలు గురి మేలు కోరుట గురించి చాలా క్లుప్తంగా దేవుని వాక్యాన్ని మనకు అందించబడి ఉంటూ ఉన్నది. కాబట్టి నాలుగో వచనాన్ని చూసినప్పుడు, ప్రతివాడును తాను చేయు పనిని పరీక్షించి చూసుకొనవలెను, అప్పుడు ఇతరుని బట్టి కాక తనను బట్టియే అతనికి అతిశయము కలుగును. ప్రతివాడును తన బరువును తానే భరించుకొనవలెను కదా. మన బరువును మనమే భరించుకోవాలి అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. మరి నా పాపాన్ని నేనే ఒప్పుకోవాలి, నా తప్పిదములను నేనే ఒప్పుకోవాలి, నా బలహీనతలు నేనే ఒప్పుకోవాలి, నా భారం నేనే మొయ్యాలి. మరి మనము ఇతరుల గురించి తప్పుగా ఆలోచన చేసేటప్పుడు, ఇతరుల గురించి అభద్ర భావంతో మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు మనల్ని మనం పరిశీలన చేసుకోమని చెప్పి దేవుని వాక్యం మనకు హెచ్చరిక చేస్తుంది ప్రియులారా. కాబట్టి నా ప్రియ వాక్యం వింటున్నటువంటి సహోదరి సహోదరులారా, వాక్యాన్ని బోధిస్తున్నటువంటి నన్ను నేను మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. ఈ రాత్రి కాలమందు ప్రతివాడు తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను, అప్పుడు ఇతరును బట్టి కాక తనను బట్టియే అతనికి అతిశయము కలుగును. ప్రతివాడును తన బరువును తానే భరించుకొనవలెను కదా. వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగం భాగమియ్యవలెను. మోసపోకుడి, దేవుడు ఎక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఏలగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరం నుండి క్షయమను పంటను కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవము నిత్య జీవమను పంట కోయును. మనము మేలు చేయుట యందు విసుకక యుందుము, మనము అలయక మేలు చేసితిమని తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను, విశేషంగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదము, మేలు చేయుదము. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఐదో వచనం వరకు మనం చూసినప్పుడు ఎవరైనా తప్పిదంలో ఉన్నప్పుడు ఆ తప్పిదంలో ఉన్నటువంటి వ్యక్తిని మంచి మార్గంలోకి నడిపించాలని చెప్పి వాక్యం జ్ఞాపకం చేస్తుంది. అలాగనే ఆరో వచనం నుంచి మనం చూసినప్పుడు వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటినీ భాగం ఇయ్యవలెననేటటువంటి విషయాన్ని క్లుప్తంగా జ్ఞాపకము చేసుకుంటుంది చేసుకుంటున్నాం. కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడలను, విశేషంగా విశ్వాస గృహమునకు చేరిన వాడి చేరిన వారి ఎడలను మేలు చేయుదుము. పదకొండవ వచనము, నా స్వహస్తముతో మీకెంత పెద్ద అక్షరములతో రాయుచున్నానో చూడుడి. శరీర విషయమందు చక్కగా అగుపడగోరు వారెవరో వారు తమ తాము క్రీస్తు యొక్క శిలువ విషయమై హింస పొందకుండుటకు మాత్రమే సున్నతి పొందవలెనని మిమ్మును బలవంతము చేయుచున్నారు. అయితే వారు సున్నతి పొందిన వారైనను ధర్మశాస్త్రమును అను ఆచరింపరు. తాము మీ శరీర విషయములందు అతిశయించు నిమిత్తము మీరు మీరు సున్నతి పొందవలెనని కోరుచున్నారు. అయితే మన ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుటకు నాకు దూరమగును గాక. దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. క్రొత్త సృష్టి పొందుటయే గాని సున్నతి పొందుట ఎందేమి లేదు, పొందకపోవుట ఎందేమి లేదు. ఈ పద్ధతి చొప్పున నడుచుకొని వారికి అందరికీ, అనగా దేవుని ఇశ్రాయేలునకు సమాధానమునకు కృపయు కలుగును గాక. ఈ పదహారు వచనం వరకు మనం చూసినప్పుడు మరి అనేకమైనటువంటివి పౌలు గారు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. పౌలు గారు జ్ఞాపకం చేసేటటువంటి విషయంలో మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఆనాడు గ గలతి సంఘానికి జ్ఞాపకం చేస్తూ ఉన్నటువంటి మాటలు నేటి దినాన నీతో నాతో మాట్లాడబోతుందేమో దేవుని వాక్యం. పౌలు గారు మాట్లాడిన మాటలు మనకు జ్ఞాపకం చేస్తున్నవి. ఎందు నిమిత్తం జ్ఞాపకం చేస్తూ ఉన్నది? ఆచార పద్ధతి కాకుండా, అనాలోచితమైనటువంటి ఆలోచన కాకుండా దేవుని కృప చొప్పున దేవుని చిత్తాన్ని వెతకడానికి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలని చెప్పి దేవుని వాక్యము మనకు తెలియపరచబడుతూ ఉన్నది. అలాగనే పదిహేడవ వచనము, నేను యేసు యొక్క ముద్రలు నా శరీరమందు ధరించి ఉన్నాను, ఇక మీదట ఎవడునూ నన్ను శ్రమ పెట్టవద్దు. పద్దెనిమిదవ వచనం, సహోదరులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీ ఆత్మతో ఉండును గాక. ఆమేన్.
ఈ ఆరో అధ్యాయంలో మనం చూసినటువంటి విషయాలను, నాలుగైదు విషయాలను క్లుప్తంగా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకు జ్ఞాపకం అని అంటే, ఇక్కడ బలహీనుడ బలహీనుల ఎడల బాధ్యత గురించి మనకు జ్ఞాపకం చేస్తుంది. అలాగనే ఆత్మీయ క్రియలు క్రియలను గురించి హెచ్చరిక చేస్తూ ఉన్నది. అలాగనే యూదామతమును అనుసరించు వారి బోధనల గురించి వివరించబడి ఉంటున్నది. ఈ మూడు విషయాలు మనకు తెలియపరచబడి ఉంటూ ఉన్నది. కాబట్టి ఈ మూడు విషయాల్లో మనం ఆలోచన చేయాల్సింది ఏమిటి అని అంటే, మనం పౌలు గారు చెప్పబడినటువంటి మాటల్ని, గలతీ పత్రికలో రాయబడినటువంటి మాటల్ని, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మాటలన్నిటినీ, పాత నిబంధనలో ఉన్న మాటలన్నిటినీ, దేవుని యొక్క ప్రణాళికను, తండ్రి అయిన దేవుడు పంపించినటువంటి ప్రణాళికను, కుమారుడు ఎందు నిమిత్తమైతే లోకానికి వచ్చాడో వాటిని నెరవేర్చడానికి ధర్మశాస్త్రం అంతా కూడా నెరవేర్చబడి ఉంటున్నది. పాత నిబంధనకు కొత్త నిబంధనకు ఉన్నటువంటి వ్యత్యాసాలు చాలాగా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఆ విషయాలను మనము మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. పాత నిబంధనలో ఉన్నటువంటి పద్ధతులు, మరి ఎంతమంది భార్యలనైనా చేసుకున్నారు. సొలొమోను గారు మూడు వందల మంది భార్యలను, ఉపపత్నులు ఏడు వందల మంది ఉపపత్నులను ఆయన సహజీవనం చేసినట్టుగా దేవుని వాక్యము తెలియపరుస్తూ ఉంటున్నది. అలాగనే అనేకులు పెళ్ళిళ్ళు అనేక రకాలుగా ఇద్దరిని, ముగ్గురిని, నలుగురిని వారి ఇష్టం వచ్చినట్టుగా వివాహాలు చేసుకున్నటువంటి పద్ధతులను పాత నిబంధనలో మనం చూస్తాం. అలాగనే పాత నిబంధనలో ఉన్నటువంటి పద్ధతులు కంటికి కన్ను, పంటికి పన్ను, యుద్ధానికి యుద్ధము, మరి కత్తికి కత్తి, దాడికి దాడి, ఈ విధంగా పాత నిబంధనలో ఉన్నవి అనేటటువంటిది దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఇప్పుడు కొత్త నిబంధనకు వచ్చేసరికి ఆజ్ఞలు మారాయి, ఆలోచనలు మారాయి, దేవుని ప్రణాళిక మారింది. పాత నిబంధనలో ఉన్నటువంటి ముప్పై తొమ్మిది అధ్యాయాల్లో మనం ఆలోచన చేసినప్పుడు ధర్మశాస్త్రంను గురించినటువంటి బోధలు మనకు ఛాయారూపకంగా మనకు జరిగినటువంటి విషయాలను అందులో రాసి ఉంచబడి ఉంటున్నాయి. అందులో ఆదికాండం మొదలుకొని మరి మలాకి వరకు కూడా మనం చూసినప్పుడు ఆ ముప్పై తొమ్మిది అధ్యాయాలను మనం చూసినప్పుడు మరి పాత నిబంధనలో ఉన్నటువంటి ఆజ్ఞలు, మరి అందులో మోషే గారు రాతి పలకలో ఉన్నటువంటి ఆజ్ఞలు, అలాగనే దేవుని ప్రణాళికలో ఉన్నటువంటి పాత నిబంధనలో బలులు అర్పించేవి ఉన్నాయి. కొత్త నిబంధనకు వచ్చేసరికి యాజకుడు మారాడు. నిరంతరం ఉండేటటువంటి యాజకుడు క్రీస్తు వచ్చి ఉంటున్నాడు. పాత నిబంధనలో సంవత్సరానికి ఒక యాజకుడు మారేవాడు. కానీ కొత్త నిబంధనకు వచ్చేసరికి మెల్కీసెదెక్ లాగా మనకు తాను ఒక్కమారే తన ప్రాణాన్ని అర్పించి మరి మన నిమిత్తం తన ప్రాణాన్ని ఇచ్చి మనల్ని ప్రేమించి మరి ధర్మశాస్త్రం అంతటిని కూడా నెరవేర్చి అలాగనే మనలందరినీ ప్రేమించి తన కృపను చూపించినటువంటి ప్రేమ, తండ్రి చిత్తాన్ని నెరవేర్చినటువంటి ప్రేమ క్రీస్తు ప్రేమ అయి ఉంటూ ఉన్నది. కాబట్టి ఆ యొక్క ప్రేమ నుండి మనం ఈ గలతీ పత్రికలో ఆరో అధ్యాయంలో మనం నేర్చుకున్నటువంటి ప్రతి మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఈ ఆరో అధ్యాయంలో మనకి ఇవ్వబడినటువంటి విషయాలను మనం చాలా క్లుప్తంగా మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి ఐగుప్తునందు హెర్క్యులస్ దేవుని ఆలయము కలదు. హెరోడోటస్ సూచన ప్రకారము ఏదైనాను ఒక బానిస ఈ హెర్క్యులస్ ఆయనను ఆశ్రయిస్తే ఆ బానిస శరీరమందు ఆలయపు ముద్రను ముద్రింతురు. ఈ గుర్తును పరిశుద్ధ ముద్ర అని పిలిచెదరు. ఈ గుర్తును పొందిన బానిస ఆ తర్వాత హెర్క్యులస్ దేవుని స్వాస్థ్యమగును. ఈ బానిస యొక్క యజమానుని ఆలయమందు అతన్ని చూచినను తీసుకొని వెళ్ళుట గాని శ్రమ పెట్టుట గాని చెయ్యకూడదు. పౌలు యొక్క ముద్రను తన శరీరమందు ధరించి ఉన్నట్లు పౌలు పలికెను. ఇక ఎవరికి అతని మీద అధికారము లేదు అనేటటువంటిది జ్ఞాపకము చేస్తూ ఉన్నది. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రేమ చాలా శాశ్వతమై ఉంటున్నది. ఆ ప్రేమను మనకు చూపించినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారు. తండ్రి ద్వారా పరిశుద్ధ గ్రంథంలో ప్రవచనాలు చెప్పబడినట్టుగా యేసు ప్రభువారు వచ్చారు, మెస్సయ్యగా వచ్చారు. యేసు ప్రభువారు వచ్చి మరి మన కొరకు తన ప్రాణాన్ని అర్పించి మన నిమిత్తము తాను వదకు తేబడినటువంటి గొర్రె పిల్లగా మౌనిగా ఉన్న ఉన్నాడు. మన పాపముల నిమిత్తము అనేకమైన శ్రమలను అనుభవించాడు, అనేకమైన బాధల్ని అనుభవించాడు, దాహముగొన్నాడు. మరి అనేకమైనటువంటి ఇబ్బందులను భరించినప్పటికీ దేవుని యొక్క వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మనము, పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలిస్తున్నటువంటి మనము దేవునికి ఎప్పుడు మనం దూరంగా ఉండవద్దు. దేవుని వాక్యాన్ని పటిష్టంగా మరి అనుదినము ధ్యానం చేసేటటువంటి వారిగా మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది.
అందులో భాగంగానే దేవుని వాక్యం మనకు తెలియపరచబడినట్టుగా ఆరో అధ్యాయంలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనం జ్ఞాపకం చేసుకొని ముందుకు కొనసాగి ఉంటూ ఉన్నాం. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అనుదినం దయచేసి బైబిల్ చదువుదాము, అనుదినము దేవుని పాటల్ని పాడుదాము, దేవుని మహిమపరచుదాము, అనుదినము ప్రార్థన చేద్దాము, అనుదినము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాము, అనుదినము దేవుని యందు భయభక్తులు కలిగి జీవిద్దాము, అనుదినము కష్టపడి పని చేద్దాము. మన జీవితము దేవుని ఆధీనంలో ఉంచుకొని ముందుకు కొనసాగుదాము. శ్రద్ధగా వాక్యం విన్న మీ అందరికీ ప్రభునామమున వందనాలు.